అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు ఎవరైతే రాజీనామా చేసిన వారు, అలాగే రాజీనామా చేయని వారికి కూడా అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వాలంటీర్లందరికీ కూడా 3 అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక వాలంటీర్లందరిలో కూడా ఇప్పటికే అపోహలు అయితే ఉన్నాయి, అభద్రతా భావంలో ఉన్నారు. అంటే మాకు ఇంకా ఉద్యోగాలు ఇవ్వరు, ఈ వ్యవస్థ అనేది తీసేస్తున్నారనే కోణంలో అయితే వాళ్ళు ఆలోచించుకుంటూ ఎక్కడికక్కడ వినతి పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మంత్రులకు వీళ్ళందరికీ కూడా, ఎమ్మెల్యేలకు వీళ్ళందరికీ కూడా మనకు వినతి పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాటన్నిటినీ కొట్టి పారేస్తూ 3 అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి, వాలంటీర్లకు సంబంధించి. ఇక ఆ పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయచ్చు. ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ లింక్ అనేది పంపిస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించే పథకాల వివరాలన్నీ కూడా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయని వాలంటీర్ల గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత రాజీనామా చేసిన వారి గురించి అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారందరూ కూడా దాదాపు 1,50,000 5,000 మంది వాలంటీర్లు ఇంకా రాజీనామా చేయకుండా మనకు కొనసాగుతున్నట్లుగా ఇక్కడ మనకు వాలంటీర్ల వెబ్సైట్లు అంటే గ్రామ వార్డు సచివాలయం వెబ్సైట్లో మనకు ఈ వాలంటీర్ల లిస్టులో అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇక దాదాపు 1,50,050 మంది మాత్రమే మనకు విధుల్లో ఉన్నట్లు చూపిస్తుందండి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పలు అపోహలు అయితే వచ్చాయన్నమాట. ఇక ఈ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని గతంలో కొంతమంది చెప్పడం కూడా జరిగింది, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగిందనమాట. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆయన ప్రచారాల్లో పాల్గొన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, వాలంటీర్ల వ్యవస్థనైతే కొనసాగిస్తాము, ఆ వ్యవస్థ ద్వారా ఎవరైతే వాలంటీర్లుగా ఉన్నారో వారందరికీ కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇస్తామని కూడా అప్పట్లో మనకు సంచలన ప్రకటన అయితే చేశారనమాట. గత ప్రభుత్వం కేవలం 5,000 మాత్రమే ఇచ్చేది, అది కూడా సంవత్సరానికి ఒకసారి వాలంటీర్ల ఉద్యోగాలను రెన్యువల్ చేసేదనమాట. ఇక వాటన్నింటినీ కొట్టిపారేస్తూ మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇస్తామని కూడా ఆయన చెప్పడంతో వాలంటీర్లంతా కూడా సంతోషపడ్డారు. ఇక ఎట్టకేలకు ఆయన చెప్పినట్లుగానే ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ ఒక సమస్య వచ్చి పడిందనమాట. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఎందుకు అంటే వాలంటీర్లంతా కూడా గత ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలేనని, వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారని ఒక పేరైతే ఉందన్నమాట ఈ వాలంటీర్ల మీద. ఇక ఈ వాలంటీర్ల ద్వారా మనకు నాయకులకు ఎవరికి కూడా విలువ లేకుండా పోయిందని, అన్ని వాలంటీర్లే చేసేశారని, అందుకనే మనకు ప్రభుత్వం కూడా ఓడిపోవడానికి కారణమని ఇలా రకరకాల కారణాలు అయితే చెప్పారనమాట. ఎక్కడ చూస్తున్నా వినిపిస్తున్న మాట అండి ఇది, నా నోటి నుంచి వచ్చే మాట అయితే కాదు. మనకు ఎక్కడ చూసినా పల్లెల్లో ఎక్కడ చూసినా కూడా మనకు ఇదే విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే ఈ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తారని కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కానీ ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయమని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తేల్చి చెప్పారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, వాలంటీర్లకు ప్రతి నెల 10,000 రూపాయల జీతం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇది మాత్రం 100% వాస్తవము. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉన్నారో, అంటే 1,50,050 మంది మాత్రమే ఉన్నారు, వీళ్ళందరికీ కూడా వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇచ్చేందుకు 1వ తారీఖు నుంచే వీళ్ళ దగ్గర పెన్షన్ పంపిణీ చేయించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని మనకు ఎక్స్క్లూజివ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే ప్రస్తుతానికి రాజీనామా చేయనటువంటి 1,50,000 మంది వాలంటీర్లు ఉన్నారో వారి ద్వారా సేవలను అయితే కొనసాగిస్తారండి. 1వ తారీఖు నుంచే వీరి పెన్షన్లు పంపిణీ చేసేటప్పటి నుంచే మొదలు పెట్టాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. ఇక మన ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించి ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి మనకు కీలక అప్డేట్ అయితే తీసుకొస్తారు. ఇక ఈ వాలంటీర్ల వ్యవస్థలో మనకు ఇప్పటికే ఏదైతే మనకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉందో, అంటే డిగ్రీ ఆ పైన ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి స్కిల్స్ నేర్పించి వారికి మరింత మెరుగైనటువంటి ఉద్యోగాల కల్పన కూడా చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారనమాట. కాబట్టి 1,50,000 మందికి అయితే ఉద్యోగాలు కన్ఫామ్ అండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారికి ఉద్యోగాలు అయితే కన్ఫామ్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా వాళ్ళకు గతంలో పెండింగ్ ఉన్నటువంటి 2 నెలల జీతం అంటే 5,000 5,000 10,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారమే ఆ యొక్క డబ్బులను అయితే ఆ యొక్క 2 నెలల జీతాన్ని కూడా విడుదల చేస్తారు. ఇక సెప్టెంబర్ 1 నుంచి వాలంటీర్ల సేవలను వినియోగించుకోవాలని చూస్తూ ఉన్నారు. అలాగే మనకు ఈ సెప్టెంబర్ 1వ తారీఖునే కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారని సమాచారం అయితే ఉందండి. అంటే కొత్తగా వాలంటీర్లను రిక్రూట్ చేసుకోవడానికి అంటే ఇంకా 90,000 మంది రాజీనామా చేశారండి. 90-95 వేల మంది వరకు కూడా రాజీనామా చేశారు. ఆ రాజీనామా చేసినటువంటి వారి స్థానంలో కొత్త వాలంటీర్ల ఎంపికకు మనకు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఇంకా అధికారికంగా ప్రభుత్వం అయితే ప్రకటించలేదు, ఇది అనధికారిక ప్రకటన మాత్రమే అనమాట. కాబట్టి ఏ విధంగా నోటిఫికేషన్ కూడా ఇస్తారని, ఆ 95,000 మంది వాలంటీర్లను మనకు ఇంటర్మీడియట్ అర్హతతో తీసుకుంటారని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థను అయితే రద్దు చేయరండి. ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది మంత్రులు కానీ, మన సచివాలయ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కానీ, అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కానీ, మన సీఎం గారు కానీ, మన డిప్యూటీ సీఎం గారు కానీ, ఇలా అందరూ కూడా ప్రకటనలు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి మనకు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసే అవకాశం అయితే లేదు. మనకు వారి సేవలు మళ్ళీ కూడా వినియోగించుకుంటామని, వారికి ప్రతి నెల 10,000 రూపాయల జీతం ఇస్తామని కూడా చెబుతూ ఉన్నారు. కొంతమంది వాదన ఏంటంటే వారికి కేవలం నెలలో 3 రోజులు మాత్రమే పని ఉంటుంది, అంటే పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు మాత్రమే వారితో పని ఉంటుంది, తర్వాత ఎటువంటి పని ఉండదు. వారికి కొన్ని కోట్ల రూపాయల జీతాల రూపంలో వారికి ఇస్తే ప్రభుత్వానికి నష్టమే అని కొంతమంది ప్రభుత్వానికి వెల్లడిస్తూ ఉన్నారట. ఇక వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన ప్రకటన అయితే చేయబోతున్నారు. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో ఉన్నటువంటి వాలంటీర్లు మాత్రమే కొనసాగించే అవకాశం ఉంది. 10th class వాలంటీర్లను అయితే తీసేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి 2 నెలల ఎక్స్ట్రా జీతంతో పాటు 2 నెలల జీతంతో పాటు వారికి ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇవ్వడానికి సీఎం గారు అంగీకరించే అవకాశం అయితే ఉందండి. ఏదేమైనా కూడా మరొక 2 రోజులైతే వెయిట్ చేయండి. 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం అయితే రాబోతోంది. వాలంటీర్ల వ్యవస్థ ఇప్పటికే కొనసాగుతున్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ఇది తాజా సమాచారం. వాలంటీర్లకు సంబంధించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఇప్పటికిప్పుడు పొందాలి అంటే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం వస్తూనే ఉంటాయి మన ఛానల్ ద్వారా.